హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లులకు మరియు రైతులకు ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన డబ్బులతో పాటు విద్యార్థులకు కూడా మరో గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో టోటల్గా మనకు ఈ వీడియోలో ఒక మూడు శుభవార్తలకు సంబంధించి మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కనుక షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే విద్యార్థులు కానీ లేదా విద్యార్థులకు సంబంధించినటువంటి పేరెంట్స్ కానీ రైతులు కానీ ఉన్నట్లయితే దయచేసి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇక నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా రైతులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, తల్లులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏ చిన్న అప్డేట్ ఇచ్చినా సరే ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియజేస్తాను. సో కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లులకు మరియు రైతులకు అలాగే విద్యార్థులకు మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో వీటికి సంబంధించి మనం ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వాటిలో మనకు మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు సంబంధించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఇంటర్మీడియట్ పైన చదువుతున్నటువంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ కూడా గతంలో మనకు అంటే ఇంటర్మీడియట్ డిగ్రీ ఆ పైన చదివే వాళ్ళందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గత గవర్నమెంట్లో మనకు విద్యా దీవెన పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఆ విద్యా దీవెన ద్వారా మనకు స్కూల్ అంటే మనకు కాలేజ్ ఉంటుంది కదా, సో కాలేజీ ఆ యొక్క ఫీజులన్నిటి కూడా ఫీజు రింబర్స్మెంట్ స్కీమ్ కింద గవర్నమెంట్ అనేది డైరెక్ట్గా విద్యార్థి యొక్క తల్లి ఖాతాలకైతే డబ్బులు వేసేవాళ్ళు. విద్యార్థి తల్లిదండ్రులు వెళ్ళేసి ఈ యొక్క కాలేజీలో కట్టేవాళ్ళు అనమాట. సో కొంతమంది కట్టేవాళ్ళు, కొంతమంది కట్టకుండానే వాళ్ళు వాడేసుకునేవాళ్ళు. సో అట్లాంటప్పుడు చాలా మందికి విద్యార్థులందరికీ కూడా ఇబ్బందులు అయితే ఎదురయ్యాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే మనకు విద్యా దీవెన పథకాన్ని అయితే యథాతథంగా అయితే రన్ చేయబోతున్నారు. కానీ ఎలా చేస్తారంటే ఈసారి నుంచి డైరెక్ట్గా స్టూడెంట్స్ యొక్క ఖాతాల్లోకి కాకుండా డైరెక్ట్గా వాళ్ళ యొక్క కాలేజీ అకౌంట్లోకి అయితే వేసేస్తారు. మీరు కాలేజీ అనేది చదువు అయిపోయిన వెంటనే గవర్నమెంట్ ఆటోమేటిక్గా డబ్బులు అనేది వాళ్ళకి ఇస్తుంది కాబట్టి మీ సర్టిఫికేట్స్ అనేవి మీకు ఈజీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి విద్యా దీవెన బకాయిలన్నీ కూడా 636 కోట్ల రూపాయలను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నెలాఖరులో అయితే విడుదల చేయబోతుందండి. సో ఎవరైతే ఇప్పటి వరకు ఇంటర్మీడియట్ డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యా దీవెన పథకానికి అర్హులు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే మీరు షేర్ చేయండి. మరొక గుడ్ న్యూస్ ఏంటంటే గతంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు మనకు విదేశీ విద్యా దీవెన పథకం అయితే ఉండింది. సో తర్వాత రీసెంట్లీ మనకు లాస్ట్ గవర్నమెంట్లో కూడా మనకు విదేశీ విద్యా దీవెన స్కీమ్ అయితే ఉంది. ఇప్పుడు అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన అని చెప్పేసి పథకానికి అయితే పేరు మార్చి డైరెక్ట్గా మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని కూడా అయితే ప్రారంభిస్తున్నారు. సో ఎవరైతే బయట కంట్రీస్కి వెళ్ళి చదువుకోవాలి అనుకుంటారో అటువంటి వారికి ఇది బెస్ట్ ఆప్షన్ అయితే అవుతుంది. సో కాబట్టి ఈ యొక్క విదేశీ విద్యా దీవెన పథకాన్ని అయితే ఎవరైనా సరే మీరు సద్వినియోగం చేసుకోవాలనుకుంటే ఈ పథకానికి అయితే అప్లై చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా గవర్నమెంట్ మీకు కొంత స్కాలర్షిప్ ఇస్తుంది. ఆ స్కాలర్షిప్ ద్వారా మీరు ఇతర దేశాలకు వెళ్ళి చదువుకొని మీరైతే ప్రయోజకులు అయితే అవ్వచ్చు అనమాట. సో ఇది మనకు స్టూడెంట్స్ సంబంధించి వచ్చినటువంటి శుభవార్త. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పథకం అండి. సో ఈ యొక్క పథకం ఏంటంటే మనకు అన్నదాత సుఖీభవ. ఈ యొక్క పథకం కింద అర్హత కలిగిన ప్రతి రైతుకి కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా 3 విడతలు అయితే ఇవ్వడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా మనకు 3 విడతల్లోనే ఇస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఒక విడతలో 4,000, మరొక విడతలో 4,000, ఇంకొక విడతలో 6,000 రూపాయల చొప్పున అయితే ఇస్తుంది అనమాట. సో తొలి విడతలో 4,000 రూపాయలు అనేది మనకు విడుదల చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే రైతులు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా అయితే గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా దీనికి సంబంధించి ప్రస్తావించారు. సో ఈ పథకాన్ని వచ్చేసి మనకు డైరెక్ట్గా మనకు మే మాసంలో అయితే అమలు చేయబోతున్నారు. మే మొదటి వారంలోనే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాలలోకి అయితే నేరుగా వేయబోతున్నారు అనమాట. అయితే ఈ పథకానికి సంబంధించి గతంలో మాదిరిగా కాకుండా కొన్ని మార్పులు అయితే చేశారండి. సో మార్పులు చేసి ఈ స్కీమ్ అయితే మనకు అమలు చేయబోతున్నారు. సో వాటిలో ముఖ్యంగా ప్రధానంగా మార్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే గతంలో మీకు ఈ పథకానికి అప్లై చేసుకుంటే చాలు ఆటోమేటిక్గా మీకు డబ్బులు అయితే వచ్చేవి. కానీ ఇప్పుడు అలా కాదండి. మీరు రెండు కండిషన్స్ అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటి, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేవైసీ అయితే చేసుకోవాలి, ఈకేవైసీ అనేది. సో మీరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ఈకేవైసీ చేసుకోవాలి అనుకుంటే మీరేం చేయాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళేసి అక్కడ మీరు వేలిముద్ర అనేది పెట్టి లేదా మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని తీసుకుని వెళ్తే అక్కడ ఓటీపీ ద్వారా మీకైతే లింక్ చేసి ఈ పథకానికి అయితే ఎలిజిబిలిటీ చేస్తారు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే రైతుకి గుర్తింపు కార్డు అనేది కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి అయితే ఇవ్వబోతున్నారు. సో మనకు భూమికి భూధార ఎలాగో అదేవిధంగా మనందరకు గుర్తింపు కార్డుగా ఆధార్ కార్డు ఏ విధంగా అయితే పనిచేస్తుందో అదేవిధంగా రైతును గుర్తించేందుకు అతనికి సంబంధించినటువంటి పంట వివరాలు, అతనికి భూమి ఎంత ఉంది, అలాగే ఇతని యొక్క భూమిలో ఇతను ఏ పంట రకం వేస్తున్నాడు, ఇతను ఈసారి సాగు అనేది చేశాడా లేదా, ఇతనికి గిట్టుబాటు ధర ఎంత ఉంటుంది, ఈయన వడ్లు పండిస్తున్నాడా లేకపోతే మిర్చి పండిస్తున్నాడా, నిమ్మకాయలు పండిస్తున్నారా, ఇతను అసలు ఇంతకీ ఇతను ఏ కేటగిరీకి సంబంధించినటువంటి రైతు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా రైతు గుర్తింపు కార్డులు అయితే ఉంటాయి. సో కాబట్టి రైతు గుర్తింపు కార్డు అయితే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అయితే అప్లై చేసుకోవాలి. రైతు గుర్తింపు కార్డు అనేది ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత మే నెలలో విడుదల చేసేటప్పుడు 4,000 రూపాయలు అనేది వాళ్ళ ఖాతాల్లో మాత్రం పడతాయి, మిగిలిన వాళ్ళకి డబ్బులు రావు. సో మీరు రైతు గుర్తింపు కార్డు చేసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి మీకు సంబంధించిన అగ్రికల్చర్ ఆఫీస్కి అయితే వెళ్ళిపోండి. అగ్రికల్చర్ ఆఫీసులోకి వెళ్తే అక్కడ మీకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ అంతా కూడా ఈజీ ప్రాసెస్. ఎలాగంటే మీ ఆధార్ కార్డు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని, ఆధార్ కార్డుని, అలాగే మీకు సంబంధించినటువంటి కొత్త పట్టాదారు పాస్బుక్ని, సో మనకు లాస్ట్ జగన్ గారి గవర్నమెంట్లో ఇచ్చారు కదా బుక్ అనేది, సో ఆ బుక్ని తీసుకెళ్ళాలి. దానికంటే ముందు ఇచ్చినటువంటి బుక్ అయితే పనికిరాదు. సో ఆ బుక్ తీసుకెళ్ళి దాంట్లో కోడ్ ఉంటుంది, ఆ కోడ్ని బేస్ చేసుకుని మీకు ఈ యొక్క ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తారు. అప్లై చేసుకున్న తర్వాత మీ మొబైల్కి ఒక స్టేటస్ నెంబర్ కూడా వస్తుంది. ఆ నెంబర్ అనేది మనం ఎత్తి పెట్టుకొని మనకు కార్డు అనేది రిలీజ్ చేసినప్పుడు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా సరిపోతుంది. సో ఇదైతే మీరు చేయండి. ఎవరైతే రైతు గుర్తింపు కార్డుకి నమోదు చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే మనకు ఈ డబ్బులు అయితే వస్తాయి మే నెలలో. మళ్ళీ మళ్ళీ చెప్పాను, సో కొంచెం జాగ్రత్త అయితే పడండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా తల్లులకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్ చూసుకుంటే మూడోదిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థి యొక్క తల్లులు ఉంటారో వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం పథకం పేరుతో అమ్మఒడి పథకాన్ని పేరు మార్చి 15,000 రూపాయల చొప్పున కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే మేము డబ్బులు తీస్తామని చెప్పారు. అంటే ఎగ్జాంపుల్గా ఒక కుటుంబంలో ముగ్గురు పిల్లలు చదువుకుంటున్నా సరే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు సో చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. సో ముఖ్యంగా దీనికి సంబంధించి చూస్తే 9,407 కోట్ల రూపాయలనైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే కేటాయించింది. ఇందులో ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ముందుగా అంటే జూన్ మాసంలో స్కూల్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. జూన్ మాసం కంటే ముందుగానే మే నెల మొదటి వారంలోనే మనకు ఈ డబ్బులు అయితే పడబోతున్నాయి అన్నమాట తల్లికి వందనం పథకానికి సంబంధించి. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పటికే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ యొక్క ఎవరైతే విద్యార్థుల యొక్క తల్లులు ఉంటారో వాళ్ళందరూ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కేవైసీ అయితే చేసుకోవాలని చెప్పింది. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా అయితే వీళ్ళు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి దీనికి కలిగి ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇక కొన్ని మార్గదర్శకాలను కూడా అయితే విడుదల చేసిందండి. ఈ మార్గదర్శకాలను ఇప్పుడు నేను క్లారిటీగా చదువుతాను, సో గుర్తుపెట్టుకోండి. తెల్ల రేషన్ కార్డు లేని వారికి ఈ పథకం అయితే రాదనమాట. ఆదాయపు పన్ను చెల్లించే వారికి కూడా ఈ పథకం రాదు. ఇక 300 యూనిట్లు విద్యుత్ వినియోగించే వారికి కూడా ఈ యొక్క పథకం అయితే వర్తించదు. కారు కలిగి ఉన్న వారికి ఈ యొక్క పథకం అయితే రాదన్నమాట తల్లికి వందనం అనేది. ఇక అర్బన్ ప్రాంతంలో 1000 చదరపు అడుగులు కలిగి ఉన్న వారికి ఈ పథకం అయితే అందదన్నమాట. ఇప్పుడు కొత్త నిబంధనల ప్రకారం అధికారికంగా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలైతే చేయడం జరిగింది. మొత్తంగా మనకు జూన్లో అయితే మనకు డబ్బులు అయితే వేయాల్సి ఉండగా, కానీ స్కూల్స్ అయితే మనకు జూన్లో ఓపెన్ అవుతాయి కాబట్టి దానికంటే ముందుగా మే మాసంలోనే డబ్బులు ఇస్తే విద్యార్థులకి కొంచెం బాగుంటుంది. సో వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ అవ్వాలన్నా లేక గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకోవాలన్నా ఎట్లాగైనా సరే వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఈ యొక్క పథకాన్ని మనకు మే మాసంలోనే తీసుకురాబోతున్నారు. సో మనకు మే నెలలో అయితే డబ్బులు అయితే పడిపోతాయి. కాబట్టి మనకు ఈ నెలాఖరికంతా కూడా ఎవరైతే ఇప్పటి వరకు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఇంకా లింక్ చేసుకోలేదు, ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది, దయచేసి మీరు వెంటనే వెళ్ళి చేసుకోండి. ఫర్దర్గా నేను మీకు ఈ యొక్క ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా రైతులకు సంబంధించి కావచ్చు, విద్యార్థులకి, మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వీడియో చేసి ఖచ్చితంగా తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.